జై శ్రీమద్రమణ గోవిందో. యదునందన హరిచందన మురళీ మోహన గోవర్ధన. యదునందన హరిచందన మురళీ మోహన గోవర్ధన. ఎంత పాడినా ఎంత వేడినా తనివి తీరని సంకీర్తన.
మురళి మోహన
నిత్య నిరంజని జనార్దన స్వామి ఆనంద గోవింద మధుసూదన.
నిత్య నిరంజన జనార్దన స్వామి ఆనంద గోవింద మధుసూదన.
కష్టాలు నష్టాలు ఎన్నొచ్చినా నీ చల్లని నామమే మా రక్షణ.
కష్టాలు నష్టాలు ఎన్నొచ్చినా నీ చల్లని నామమే మా రక్షణ.
మురళీధర వరమివ్వరా రాధా మాధవ కరుణించరా.
రాధా మాధవ
ఈ నీళ్ళు ముచ్చుకుని జై సీతారాం.
జై సీతారాం. ఇప్పుడే భేతాళుణ్ణి గావించుతాను. మంచి నీరములు ఏ విధముగా తీసుకుని వెళ్తాడో చూస్తా.
ఈ నీళ్ళు
నరుండురా వీడవండురా నవనము లోపల అనుండగా నరుండురా వీడవండురా నవనం లోపల అనుండగా.
లోపల
రే మానవ, నా కొలని వద్దకు వచ్చి నా యాజ్ఞ లేనిది జలములు ముంచుతున్నావు, మృంగి వేస్తాను
ఒరే దౌర్భాగ్యుడా, ఎవరు రా నీవు?
బేతాళుడను.
ఒరే భూతమ్మలక వినీతమైన ఓ భేతాలను తుంచదరా. ఒరే భూతమ్మలక వినీతమైన ఓ భేతాలను తుంచదరా. ఓ భేతాలను తుంచదరా.
స్వామి సంపకు సంపకు సంపకు
అబ్బా,
సంపకు స్వామి.
భేతాల, నేనెవరనుకున్నావు?
ఎవరు?
హరిశ్చంద్రుడను. నాతో ఢీకొని పోవడానికి వచ్చావు. ఈ నీళ్ళు తీసుకోవడానికి వస్తే నీవు నన్ను అడ్డగిస్తావు.
నేను పెళ్ళానికి ఒక్కరిని, నన్ను చంపకండి
దౌర్భాగ్యుడు.
స్వామి. అంటే నన్ను ఇక్కడ ఎవరు కావాలంచారంటే విశ్వామిత్రుల వారు ఉంచారు.
ఆహా,
అందు గురించి ఇక్కడ ఎవరు జలము తాగకుండా చేస్తాము. నీవు పుణ్యాత్ముడు స్వామి, ఇక మమ్మల్ని వదిలిపెట్టండి, నీవే పుణ్యాత్ముడు.
సరే, ఇక వెళుతున్నాను.
ఓ వెంకటగిరి రమణ పంకజనాభరణ.
వెంకటగిరి రమణ
నల్లని వాడా నా మాలవాడా నా మర వినవేరా.
వస్తాను వస్తాను.
ఓ వెంకటగిరి రమణ పంకజనాభరణ
దాహం దాహం అమ్మా. ఆగండి ఆగండి స్వామి, వస్తున్నాడు వస్తున్నాడు స్వామి, వస్తున్నాడు.
సత్యనారాయణ సత్యనారాయణ నా మొర వినవేరా. ఓ వెంకటగిరి రమణ పంకజనాభరణ. మహాత్మా ఇదిగో తీసుకొని వచ్చాను.
ఆహా
జయ శ్రీ గోవిందో నారాయణ నారాయణ. అయ్యా, నీవు త్రాగి నా కొడుకు కొన్ని ఉంచండి స్వామి.
ఉంచా ఉంచా.
తాగుతావా లోహిత?
నీళ్ళు ఐస్ ప్లేట్ తెచ్చింది
తాగుతావా?
ఐస్ ప్లేట్
స్వామి, మా కుమారుడికి ఏమన్నా సరే
ఇగో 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 ఆవు.
కొద్దిగా ఉంచండి స్వామి మా కొడుకు.
అరే బాబు ఇగో ఇగో
ఏ పీకుతా అండి,
స్వామి. ఆహా
ఒక్క సుక్కలే కూడా ఆయనే.
ఇంత ఉంటే చాలు నీకు.
స్వామి, ఎంత శ్రమ చెందితిరో మీ
ఎంత శ్రమ చెందితిరో మీరు,
ప్రేతపతి తోడగలిగనట్టి పోరు,
ప్రేతపతి తోడా కలిగనట్టి పోరు,
ప్రేతపతి తోడగలిగనట్టి పోరు.
ప్రేతపతి తోడా కలిగనట్టి పోరు.
మతనమున నేను భయభ్రాంతురాలనైతి కొడు, మదనమున నేను భయభ్రాంతురా
నేను భయభ్రాంతురాలనైతి కొడుకు
రద్దు చేసి పిలువసాగితే
రద్దు చేసి పిలువసాగినేమి.
చూడు స్వామి,
దేవి
ఎంతో శ్రమ చేశారు.
అవును
ఆ ప్రేతపతి అయినటువంటి ఆ భూతపతి చేత ఘోరముగా హోరాహోరి యుద్ధము చేయుతుండగా కుమారుడు నాన్న నాన్న అని కేకలు వేస్తూ భయపడి ఆ ముఖము చూడి ఎలా
హరిచంద్ర పదండి,
స్వామి,
మారిపోయినది.
ఇక పదండి, రోజు రోజు దగ్గరకు వస్తుంది.
మర సంవారమో కుమారా, చేరి ఒక ముద్దు నివావేరా.
ముంచి తమరి చరణమాయను ఏ నాటికైనా
వచ్చిందండి వచ్చిందండి.
కరము శిరమునందు నుంచరయ్యా. ఆచార్యులు అధిక ప్రియులయ్యా.
చల్లగా వర్తిల్లండి. ధనం ధనం కావాలి, ధనం ధనం ధనము.
మహాత్మా, నా కుమారుడు ఆ భేతాళుతో యుద్ధము చేస్తుంటే భయపడ్డాడు కాబట్టి మీరు బ్రాహ్మణులు మీ చేయిని నా కొడుకు శిరపైన ఉంచినట్టయితే ఇక ఏ పాపమున్నా ఏదైనా తొలగిపోతున్నది.
మీరు మొక్కుడే కాదు, మీరు మొక్కుడే కాదు, మా ధనం ఇవ్వాలి, మాకు ధనం. మా గురువు గారు కోపడతాడు.
సరే,
రోజు రోజుకు రోజు దగ్గరికి వస్తున్నాయి ధనము ధనము ధనము.
ఆ ఇస్తాను రండి, రండి స్వామి, ఇంకా కొంత దూరం వెళ్ళిపోదాం రండి.
ఇస్తాం రండి రండి.
జై సీతారాం, జై సీతారాం. అరే
మామి ఎంత కోపమా మీకు?
హరిశ్చంద్రుడు ఇంతవరకు కూడా అసత్యం ఆడడం లేదు. ఎలా మరి బేతాళుని గెలిచాడు, ఇక రాజ సంపద ఇచ్చాడు, అయినను అసత్యం ఆడడం లేదు. అయినను సరే, ఇప్పుడు ఎండాకాలము, చెట్లన్నీ ఎండిపోయి ఉన్నవి. ఈ వనంలోనే వెళుతున్నారు. ఎక్కడ చూసినా గాని అగ్నిగుండముల వలె మంటలు రగొల్పి ఇక వారిని చంపే స్థితికి తెస్తాను. అప్పుడైనను అసత్యమాడి వెళ్తారా, అసత్యమాడతాడా చూస్తాను. ఇప్పుడు మంటలు కావాలను. ఓం జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం.
పదండి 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 పదండి.
చంద్రమతి, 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 ప్రాణేశ్వరి, చంద్రమతి, చంద్రమతి, భగవంత
స్వామి, అదిగో అదిగో స్వామి, ఇదేమిటి విచిత్రము?
ప్రాణేశ్వరి,
ఎక్కడ చూసినా అదిగదిగో చూడండి, ఆ అగ్ని ఎలా రగులుకుంటూ వస్తున్నది స్వామి.
ఎక్కడ వెళుదామన్న త్రోవ లేకుండా అగ్ని బగ్గు బగ్గున మంటల మండి త్రోవ లేకుండా మనపై పడి వస్తున్నది
చుట్టూ చుట్టూ చుట్టూ
గురువరా, అబ్బో అడుగు తీసి అడుగు పెట్టాలన్న అనేకమైన అగ్గి తలుపులుపుతుంది.
చంద్రమతి.
వీళ్ళిద్దరు ముగ్గురు వచ్చేప్పటిగా నేను బతకాలి గురువారా, నేను బతకాలి, నేను బతకాలి.
స్వామి, కూర్చోండి
చంద్రమతి, ప్రాణేశ్వరి,
స్వామి.
శశి ముఖి విధి ఎంతో చేసనేవో శశి ముఖి విధి ఎంతో చేసనేవో శశి భామా.
కుశిక సుతుడు కోరినట్టి ద్రవ్యము ఒసగరాజ లక్ష్మి విడచి వచ్చియు. చంద్రమతి ప్రాణేశ్వరి, కుశిక సుతుడు కోరినట్టి ద్రవ్యము మొసగరాజ లక్ష్మి విడచి వచ్చియు. రసమ సంగి అగ్ని శిఖల వెనుబడి మసులు కొంతు ముసురు కొంతు బెసగ జననవో శశిముఖి. అమ్మా చంద్రమతి, విధి ఎంత చేశాది దేవి. విశ్వామిత్రుడు ధనము కోరిన నాట నుండి, రాజ్యము విడచిన నాట నుండి అనేక ముఖ కష్టాల ప్రాప్తి చెందడము, బాధపడము. ఇక ఇక్కడికి రాగా అనేకముగా అగ్ని దరికొలిపి మంటలు వస్తున్నావంటే ఈ మంటల్లో మనము చనిపోతామో ఏమో చంద్రమతి, మనము చనిపోతామో ఏమో.
స్వామి, రాజ్యం విడిచిన నాట నుండి అతి సుకుమారమైనటువంటి యొక్క మీ పదంబులు కఠినమైనటువంటి కరుకు నేలలో నడుస్తూ కడు ఇడుమలను అనుభవిస్తున్నాము కదా.
దేవి.
ఆ భగవంతునికి మన పైన కఠిన్యము తప్ప కనికరము లేకపాయే కదా.
అవునమ్మా,
ఈ చుట్టూ అగ్ని రగులుకున్నది. ఇందులో నుండి మనము బయటికి ఎలా వెళ్ళగలము స్వామి?
అవును చంద్రమతి.
నరావరా నా ప్రాణనాథవో నరావరా దైవమా నా ప్రాణనాథవో నరావరా స్థిరముగాదు తనువు పుట్టి తతుత నరయ నీరు బుక్కయంచు నెరుగుమి.
అర్థం బంద్ బంద్.
భగవంత నారాయణ, ఎంత మాట!
వరద హనులగేను బుక్కేనయద వరద హనులగేను బుక్కేనయద వరగనాజ్ఞ కరుణ నిమ్ము పెరువను నరావరా.
నా ప్రాణ నాదవో
స్వామి చూడండి,
స్థిరముగా
స్థిరము కాదు తను పుట్టి చచ్చుట. ఈ చుట్టూ అనేకమైనటువంటి అగ్ని జరిగొలిపి మన పైకి వస్తున్నది. కానీ స్థిరము కాదు తనువు పుట్టి చచ్చుట. ఈ తనువు ఇప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా పోగలదు. ఒక నీటి బుగ్గతో సమానమైనటువంటి యొక్క మన ఆత్మ, మన శరీరము, మన ప్రాణము. విన్నావా? వానగొట్టినప్పుడు నీటి బుగ్గ ఎలా చితికిపోతుందో ఆ విధంగా మన యొక్క తను ఆత్మ కూడా వెళ్ళిపోయిన తర్వాత మన శరీరం ఉత్తదే కదా. అందుకని వరదహనుడు అంటే ఈ అగ్నిదేవుడు మనలా బయటికి వెళ్ళని వాళ్ళంటే ఎవరమో ఒకరము ఇందులో ఆహుతి అంటే మనము చావక తప్పదు. అందుకని నీవు రాజ్య పరిపాలన చేసేవాడివి, కుమారుని చల్లగా కాపాడి ఆ మునీశ్వరుని ధనమివ్వగలిగినటువంటి శక్తి గలవాడు. నేను ఉండి ప్రయోజనం ఏమిటి? అందుకని ఈ అగ్నికి నేను ఆహుతి అవుతాను. నన్ను వెళ్ళనివ్వండి స్వామి, నన్ను వెళ్ళనివ్వండి స్వామి.
చంద్రమతి, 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 ప్రాణేశ్వరి, నీవు చనిపోయి నేను బ్రతకగలుగుతానా?
వరదహనునగేను భుక్తినయ్యద, వరదహనునగేను భుక్తినయ్యద త్వరగా నాజ్ఞ కరుణన్ వెరువనువో నరావరా.
చంద్రమతి,
నన్ను వెళ్ళనివ్వండి స్వామి, నన్ను వెళ్ళనివ్వండి.
ప్రాణేశ్వరి, ప్రియా సఖీ, ఇటులారా మేరవో ప్రియా సఖీ.
అమ్మా
భామా
కరెంట్ తాకుతుంది, కరెంట్ షాక్ వస్తుంది అది జరుగు.
ఇటులాడా మేరవో ప్రియా సఖీ. భయము లేక అగ్ని దొత్తుననుతును ప్రియములాడ ఎటులోచియుందును. భయము లేక అగ్ని దొత్తుననుతును ప్రియములాడ ఎటులోచియుందును. స్వయముగాను ప్రాణహత్య యగుటకు కొమరు నీవు రమణి క్షేమముండు ప్రియా సఖీ. భామా
చంద్రమతి, భయము లేక ప్రాణేశ్వర, ఈ అగ్నిలో పడి నేను చనిపోతాను, నేను చనిపోతే అగ్ని చల్లారుతుందో ఏమని భయము లేక అగ్నిలో పడతాను ఉరుకుతున్నావు. కానీ నీవు చావకూడదు దేవి.
స్వామి,
నీవు ఒకరి తల్లి గర్భంలో జన్మించిన దానవు, నీవు చనిపోయినా చెడ్డ పేరు వస్తున్నది నాకు.
ఎందుకు ఈ నీ భాగ్యము
హరిశ్చంద్రుడు భార్యను అగ్నిలో పడితే చస్తుంటే కూడా ఊరుకున్నాడు అన్న చెడ్డ పేరు నాకు అద్దుకూడదు దేవి. నీవు మన కుమారుడు వెళ్ళి మీరిరువురు వెళ్ళి మీ తల్లి వారింటి కాడ బ్రతకవచ్చు. ఈ అగ్నికి నేనే ఆహుతి అవుతాను దేవి.
స్వామి, స్వామి ప్రాణేశ్వర, స్వామి స్వామి
చంద్రమతి వినువమ్మ, వినుము చంద్రమతి. చంద్రమతి,
స్వామి మనోహరా నా మనవి గైకొనుమావో మనోహరా.
చంద్రమతి.
స్వామి ప్రాణేశ్వర, నా మనవి గైకొనుమావో మనోహరా. ఘనము ఘనము యౌవనంబు సతులకు ధవులయనుచు సతుల మెరుగవే. వినుమిరమణ నీవు లేని జన్మం, వినుమిరమణ నీవు లేని జన్మం వృధాగాద మదన కోటి సుందరా మనోహరా. స్వామి, ధనధాన్య సంపదల్, ధనధాన్య సంపదల్ వనిత గుండిననేమి భర్తలేని బ్రతుకు వ్యర్థమౌను. ఇండ్లు మేడలు సొమ్ములు ఇతర బాంధవులున్నా భర్తలేని బ్రతుకు వ్యర్థమౌను. మాతృపితృ పౌత్రులుండిననేమి భర్తలేని బ్రతుకు వ్యర్థమౌను. నొదట తిలకంబులేనట్టి సుధతి బ్రతుకు, పంట పండని పైరువతుగాదే మెడల మాంగాల్యమును లేని పడతి బ్రతుకు, బ్రతుకు బ్రతికిన ఇల మీద బ్రతుకనట్లే. ఆ ఆ ఆ స్వామి, స్వామి చూడు, నీవు లేనటువంటి బ్రతుకు నాకెందుకు స్వామి?
చంద్రమతి
భర్త లేకపోయినా భార్యకు విలువ ఉందా? భర్త లేకపోతే భార్యకు విలువ లేదు. చూడు, మాతృ పితృ పౌత్రులు ఎందరున్నా, ఇండ్లు మేడలు మిద్దెలు అంతఃపురములు ఎవి ఉన్నా భర్త లేని బ్రతుకు వ్యర్థము. పంట పండని పైరు ఏ విధంగానో, పంట పండని భూమి ఎలానో, భర్త లేకపోతే భార్య బ్రతుకు కూడా అలాంటిది. నొదట తిలకము లేనటువంటి బ్రతుకు బ్రతుకు బ్రతికిన ఇలా మీద బ్రతకనట్టే, అది ఉన్నను చచ్చినట్టే భర్త లేకపోయినట్టయితే. మెడల మాంగళ్యము లేని సుధతి బ్రతుకు ఎందుకు స్వామి? ఎక్కడికి వెళ్ళినా కానీ భర్త ఉంటే ముత్తైదుతనము. అందుకని ఆ ముత్తైదుతోని పోవాలని స్త్రీలు కోరుకుంటారు. నీవు లేని బ్రతుకు
హరిశ్చంద్ర ఏందయ్యా?
ప్రాణేశ్వరి,
నాకెందుకు స్వామి?
ప్రాణేశ్వరి, అయ్యా కమాలాచి కామిని వినావే ఓ కమాలాచి కామిని వినావే ఓ కమాలాచి.
ధనం ధనం ధనము ధనము.
రమణుడుండి రమణిని తులజేయుట, రమణుడుండి రమణిని తులజేయుట క్రమము కాదు సహపతికి ఆహారము. రమణి మణివి నీవవుదువు మరి కొమరు నీవు రమణి క్షేమముండువో కమాలాచి.